ఈరోజు ఇంటింటి రామాయణం సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్రీకర్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయిపోయిన తర్వాత పల్లవి వాళ్ళ అమ్మా నాన్న అందరూ కలిసి కారులో వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళు కారులో వెళ్తూ వెళ్తూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. రాజేశ్వరి పల్లవిని అడుగుతూ ఉంటుంది, ఇప్పుడు నీకు సంతోషంగానే ఉందా, బావతో ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా అని అడిగితే, అంతా బానే ఉందమ్మా, కానీ ఆ కమల్ని తలుచుకుంటేనే నాకు చాలా ఇరిటేటింగ్గా ఉందమ్మా. రేపు పెళ్ళయ్యాక వాడితో ఎలా వేగాలో నాకైతే ఇప్పటి నుంచే టెన్షన్గా ఉంది, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు అని చెప్తూ ఉంటుంది. రాజేశ్వరి మాత్రం కమల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు పల్లవి, వాడు చాలా మంచివాడు, అమాయకుడు అని చెప్తూ ఉంటే పల్లవి వాళ్ళ నాన్న కూడా అవును నాకు కూడా వాడి బిహేవియర్ నచ్చలేదు అని చెప్తూ ఉంటాడు. ఇక కమల్ విషయానికి వస్తే తను ఇంట్లో కూర్చొని పల్లవి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తనని అవమానించిన విషయాన్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటే కమల్ వాళ్ళ అమ్మ వచ్చి ఏంటి ఆలోచిస్తున్నావు అని అడగడంతో పల్లవి అన్నయ్యకి కరెక్ట్ కాదమ్మా, అన్నయ్య పల్లవిని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండలేడు అనిపిస్తుంది, కొంచెం కూడా పెద్దవాళ్ళన్న గౌరవం లేకుండా ఎలా పడితే అలా మాట్లాడేస్తుంది అని కమల్ చెప్పడంతో అలా ఏం లేదులే కమల్, ఈ కాలంలో అమ్మాయిలు అలానే ఉంటున్నారు అని చెప్తుంది. కమల్ మాత్రం ఏమో నాకు పల్లవి అన్నయ్యకి కరెక్ట్ కాదు అనిపిస్తుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కోమలి భర్త వినోద్ వీడియో కాల్లో తన కొలీగ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటే కోమలి చాటుగా విని వచ్చి తన భర్తతో గొడవ పడుతుంది. ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ ప్రేమాయణం, నా కళ్ళు గప్పి ఎన్ని రోజుల నుంచి సాగిస్తున్నారు అని అడగడంతో వినోద్ కోపంతో కొలీగ్తో మాట్లాడడం కూడా తప్పేనా, ప్రతిదానికి ఎందుకులా అనుమానించి నా బుర్ర తింటావు అని తిడుతూ ఉంటాడు. కోమలి మాత్రం అవేవి పట్టించుకోకుండా నీ వెధవేషాలు నాకు తెలియదు అనుకోకండి, ఫోన్లోనే అంత క్లోజ్గా మాట్లాడుతూ ఉంటే ఇక నేరుగా ఉన్నప్పుడు ఎలా ఉంటారో ఊహించుకోలేను అనుకుంటున్నారా అని ఇద్దరు మాట మాట అనుకుని అరుచుకుంటూ ఉంటారు. అటుగా వచ్చిన అవని వాళ్ళిద్దరినీ గమనించి దగ్గరకు వచ్చి ఏం జరిగిందని అడగడంతో వినోద్ అయితే చూడక్క అనుమానంతో ప్రతిరోజు నాకు నరకం చూపిస్తుంది, ఎవరితో మాట్లాడినా తప్పే, ఆఫీస్ నుంచి లేటుగా వచ్చినా వర్క్ లోడ్ ఎక్కువయ్యి ఫేస్ కొంచెం డల్గా ఉన్నా ప్రతి దానికి అనుమానించి చంపుకు తింటుంది అని చెప్పడంతో అవని అయితే కోమలికి చెప్తూ ఉంటుంది, చూడు కోమలి, వినోద్ ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, చాలా మంచివాడు, ఒకవేళ నిజంగా తప్పు చేసినా కూడా మాట్లాడే విధానము చెప్పే విధానము ఇది కాదు, భర్తని మార్చుకోవడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది, అంతేకాని ఏమి చేయకపోయినా ఇలా నిందలు వేస్తూ అనుమానిస్తూ ఉంటే తప్పు చెయ్యని వారికి కూడా ఎటు నింద వేస్తుంది కదా, ఆ నిందని నిజం చేస్తే తప్పేంటి అని నిజంగానే ఆ పని చెయ్యాలనిపిస్తుంది, అప్పుడు నష్టపోయేది నువ్వే కదా, ఆలోచించుకో. అయినా ఇంట్లో బోలెడన్ని పెళ్లి పనులు పెట్టుకొని ఇక్కడ ముచ్చట్లేంటిరా అని తననైతే అవని తీసుకెళ్లిపోతుంది. శ్రీకర్కి పెళ్లి ముహూర్తం పెట్టిన పూజారి ఇంటికి శ్రేయ స్నేహితురాలు వస్తుంది. పూజారి తనకి పెదనాన్నే. అంతలో పూజారి ఫోన్లో శ్రీకర్ పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటే తనైతే వినేస్తుంది. ఏంటి పెదనాన్న శ్రీకర్కి పెళ్ళా అని అడగడంతో, అవును వాళ్ళ మేనత్త కూతురుతోనే నిశ్చితార్థం కూడా నేనే జరిపించాను అని తనైతే చెప్పడంతో ఇక తను శ్రీకర్కి ఫోన్ చేస్తుంది. ఏంటి శ్రీకర్, నీకు నిశ్చితార్థం అయిందంట కదా, మరి శ్రేయ సంగతి ఏం చేస్తామనుకుంటున్నావు? శ్రేయకి తెలిస్తే తను తట్టుకోగలదా అని అడగడంతో శ్రీకరు ఇలా చెప్తూ ఉంటాడు. నేను వాళ్ళ నాన్నగారితో మాట్లాడిన తర్వాత అతను ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లికి ఒప్పుకోడని నాకు అర్థమైంది. ఇక అందుకే ఇంట్లో వాళ్ళు బలవంతం మీద మా మేనత్త కూతురుతో నిశ్చితార్థం జరిగింది. ఆ విషయం శ్రేయకు చెప్పి కన్విన్స్ చేద్దామనుకున్నాను అని అతను చెప్పడంతో, నువ్వు శ్రేయ వాళ్ళ నాన్నగారితో మాట్లాడిన తర్వాత ఆ విషయాన్ని శ్రేయకి చెప్పి తన అభిప్రాయాన్ని కూడా తీసుకుని ఉండాల్సింది కదా. ఇప్పుడు నువ్వు నిశ్చితార్థం కూడా చేసుకున్నావు. ఆ విషయం శ్రేయకి తెలిస్తే తను తట్టుకోగలదా? ఒకవేళ పెళ్ళైపోయిన తర్వాత నీ ప్రేమ విషయం నీ భార్యకు తెలిస్తే నీ భార్య తట్టుకోగలదా? అంతెందుకు, నీకు నిశ్చితార్థం జరిగిన విషయం శ్రేయకి తెలిస్తే తను ప్రాణాలతో ఉండగలదా అని అడుగుతూ ఉంటుంది. అంతలో శ్రేయ వాళ్ళ నాన్న శ్రీకర్కి ఫోన్ చేస్తాడు. ఇతనేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటూనే ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. శ్రీకర్, నీతో నేను మాట్లాడాలి, బార్ కౌన్సిల్ దగ్గర ఉన్నాను రా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. శ్రీకరు టెన్షన్ పడతాడు. ఎందుకు రమ్మంటున్నాడు? మళ్ళీ వార్నింగ్ ఇవ్వడానికా, లేక ఒకవేళ మనసు మార్చుకుని శ్రేయనిచ్చి పెళ్లి చేయడానికా? ఒకవేళ అతను గాన పెళ్లికి ఒప్పుకుంటే మా ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు అని అనుకుని శ్రేయ వాళ్ళ నాన్నని కలవడానికి వెళ్తాడు. ఇక వాళ్ళ నాన్న అయితే శ్రీకర్తో ఇలా చెప్తూ ఉంటాడు. నిన్ను బెదిరించిన విషయం నా కూతురుకు తెలిసిపోయింది. నిన్ను తప్ప ఇంకా ఎవరిని పెళ్లి చేసుకోను అని చెప్పడంతో పెళ్లి జరిపిస్తానని నా కూతురికి నేను మాటిచ్చాను అని చెప్పడంతో శ్రీకర్ సంతోషంతో thank you sir, మీరు ఈ మాట చెప్తారని నేను ఊహించాను అని అంటాడు. కానీ శ్రేయ వాళ్ళ నాన్న మాత్రం, నా కూతురికి మాట ఇచ్చాను కానీ నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పలేదు కదా, నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు. ఎవరైనా తన కూతుర్ని తనకంటే గొప్పవాడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారు, అంతేకాని నీలాంటి వాడికి కాదు. అయినా నీ మేనత్త కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నావు కదా, హ్యాపీగా చేసుకో. నీకు నీ మేనత్త కూతురుతో పెళ్లి జరిగిపోయేంత వరకు నా కూతురికి తెలియకూడదు. ఈ విషయం చెప్పడానికే నిన్ను పిలిచాను. అయినా నీకు నిజంగా నా కూతురి మీద ప్రేమ ఉంటే నేను చెప్పినట్టు చెయ్యి, నాతో వచ్చి నేను చెప్పమన్నట్టు నా కూతురికి చెప్పు. అలా చెప్పలేదు అనుకో, నీ కుటుంబము మీ అత్తయ్య కుటుంబము చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆలోచించుకో అని చెప్పి అతనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీకర్ వాళ్ళ ఇంట్లో శ్రీకర్ పెళ్లి గురించి, పెళ్లి పత్రికల గురించి మాట్లాడుకుంటూ ఉంటే శ్రీకర్ వాళ్ళ చెల్లి మాత్రం పెళ్లి పత్రికలు ప్రింట్ అయిన తర్వాత అన్నయ్యకి బాస్ ఉన్నారు కదా వదిన, అతనికి కూడా పెళ్లి పత్రిక ఇస్తే బాగుంటుంది కదా అని సలహా ఇస్తుంది. శ్రీకర్ అయితే భయపడిపోతాడు. తన బాస్ అంటే ఎవరో కాదు, శ్రేయ వాళ్ళ నాన్నే కదా. తనకి పెళ్లి పత్రిక ఇవ్వడానికి పోతే శ్రేయకి తెలిసిపోతుంది కదా అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు.